నమస్తే అన్న, అందరికీ నమస్కారం. నా కొడుకును చంపేయండి అంటూ ఒక తల్లి ఆవేదన వ్యక్తం చేసింది. వివరాలేకి వెళితే నా కొడుకు పుట్టుకతో నడవలేడు, కింద కూర్చోలేడు, ముప్పై ఏళ్ల వయసు వచ్చినా చంటి పిల్లాడిలాగా సేవలు చేయాలి, వచ్చే పింఛను డైపర్లకు కూడా సరిపోవడం లేదని చెప్పేసి ఆ యొక్క తల్లి ఆవేదన వ్యక్తం చేసింది. జనగామ మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై ఒకటవ వార్డు కురుమవాడకు చెందిన పార్షా మల్లయ్య లక్ష్మీ దంపతులకు కుమారుడు సాయి, కూతురు ఉన్నాడు. కొడుకు వయసు ప్రస్తుతం ముప్పై సంవత్సరాలు. పుట్టుకతోనే కాళ్ళు చేతులు చచ్చుబడిపోయి కనీసం కూర్చోలేని పరిస్థితిలో ఉన్నాడు. తండ్రి ఎంసీహెచ్లో వాటర్ మ్యాన్గా, తల్లి సాయిబాబా ఆలయంలో కూలీ పనులు చేస్తూ పిల్లలను పోషించుకుంటూ ఉన్నారు. ఇద్దరు పనికి వెళితేనే కుటుంబం గడిచేది. ఇద్దరు పనులకు పోతే కొడుకును ఇంట్లో ఉంచి వెళ్లాల్సిందే. ప్రభుత్వం నుంచి వచ్చే దివ్యాంగుల పింఛన్ నాలుగు వేలు డైపర్లకు సైతం సరిపోవడం లేదు. మందులు, నెలవారీ వైద్య ఖర్చులకు అప్పులు చేస్తూ ఉన్నారు. అద్దె ఇంట్లో కాలం గడుపుతూ ఉన్నారు. అలాగే ప్రభుత్వం ఇచ్చే జీరో కరెంటు బిల్లుకు దరఖాస్తు చేసిన వస్తలేదు. ఇందిరమ్మ ఇల్లు కోసం దరఖాస్తు చేసిన మంజూరు కాలేదు. సోమవారం కలెక్టరేట్లో నిర్వహించిన గ్రీవెన్స్కు మల్లయ్య తన కొడుకును భుజాన ఎత్తుకుని వచ్చారు. మేము ప్రభుత్వ పథకాలకు అర్హులం కాదా? మంజూరు చేయకుంటే నా కొడుకును చంపేయండి అంటూ కొడుకు సాయిని అక్కడే పడుకోబెట్టిన తల్లి లక్ష్మి అదనపు కలెక్టర్ రోహిత్ సింగ్ ఎదుట బోరున విలపించింది. స్పందించిన కలెక్టర్ గారు సంబంధిత అధికారులను పిలిచి వీరి సమస్యను వెంటనే పరిష్కరించాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతం మనం చూసుకుంటే ఇటువంటి వారు చాలా మంది ఉన్నారు. ముప్పై సంవత్సరాలుగా కాళ్ళు చేతులు పడిపోయినా ఆ బిడ్డను మనం చూసుకుంటే ఇప్పటికి కూడా చంటి బిడ్డల్లా చూసుకుంటూ ఉన్న ఆ యొక్క తల్లిదండ్రులకు మనం చేతులెత్తి నమస్కరించాల్సిందే. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.